తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, నీ ఆత్మీయ జీవితంలో సంతృప్తి చెందిపోయావు, కానీ నీ పాపపు జీవితంలో, శరీరం కలిగిన జీవితంలో సంతృప్తి చెందట్లేదా? ఆలోచించు. ఏది ప్రాముఖ్యం? ఈ శరీరం ఎప్పుడు సంతృప్తి చెందదు. ఏ విధంగా అయితే నరకం సంతృప్తి చెందదు. ఈరోజు యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం ద్వారా దేవుడు నీకు ఆహ్వానం పలుకుతున్నాడు. నీ జీవితాల్లో నువ్వు జీవితంలో ఎదగాలి, నువ్వు జీవితంలో ఆశీర్వదింపబడాలి, నీ జీవితంలో ఆనందం ఉండాలి, నీ జీవితంలో సమృద్ధి ఉండాలి అంటే దేవుడు కొరకు, దేవుని వాక్యం కొరకు నువ్వు దప్పికొని ఉన్నావా? దేవుని వాక్యంతో నేను నింపబడాలని ఆకలి కలిగి నువ్వు జీవిస్తున్నావా? ఆలోచించు. నీ జీవితాల్లో పాపంలో అయితే సంతృప్తి లేదు, కానీ ఆత్మీయ జీవితంలో సంతృప్తి కలిపే జీవిస్తున్నావు. కొన్ని మిడిమిడిగా ఉన్న జ్ఞానం, లేకపోతే సండే ఈవినింగ్ ప్రేయర్ లైవ్లో చూసేసి, లైవ్లో పాల్గొనేసి వర్షిప్ వాటికి వెళ్ళిపోతే సరిపోతుంది, నా అంత ఆత్మీయులు లేరనే ఆలోచనలో జీవిస్తున్నావు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, దేవుడు ఈరోజు వాక్యాన్ని సమృద్ధిగా దయచేశారు. ఆ సమృద్ధిగా దయచేసిన వాక్యంలో దేవుని వాక్యంతోని నీ జీవితాన్ని నింపుకో. దేవుని వాక్యంతోని నీ దాహాన్ని నువ్వు తీర్చుకో. ఆ దాహము నీళ్ల ద్వారా తీరుస్తుంది, నీకు సమృద్ధి కలిగి. ఆ దాహము ద్రాక్ష రసము అనగా దేవుని ద్వారా కలిగే ఆనందం ద్వారా తీరుతుంది. ఆ దాహము పాలు ద్వారా నిండుతుంది. ఏ పాలు అయితే అభివృద్ధికి ఎదగడానికి సాదృశ్యంగా దాని ద్వారా కలుగుతుంది. ఈరోజు దేవుని వాక్యాన్ని ఈరోజు నువ్వు వింటున్నావు. నువ్వు ఈ వాక్యంతోనే సంతృప్తి చెందకుండా ఈ వాక్యం ద్వారా నేను ఎదగాలి, ఈ వాక్యం ద్వారా దేవుడికి మహిమ తెచ్చే విధంగా ఉండాలి, నాకు అన్నీ తెలుసు, దేవుడు లేకుండా నేను బ్రతకడము అని అంటే మూర్ఖత్వం. అలాంటి ఆలోచనలు నువ్వు ఉండి ఈరోజు ఏవైనా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటుంటే, ఈరోజైనా ఇంకా నువ్వు తప్పుడు పనులు, పాపపు పనులు చేస్తుంటే, నీ జీవితంలో భార్య ఉందిలే, పడుంటుందిలే, భర్తున్నాడులే, ఉంటాడులే, ఎటుపోతాడులే, నన్ను వదిలి ఎటుపోతాడులే అనే విధంగా, నా తల్లిదండ్రులకి దిక్కు నేనే, వారు ఏ విధంగా ఉంటే నాకేంటిదిలే, నా ఎంటర్టైన్మెంట్, నా ఎంజాయ్మెంట్, నా ఫోను, నా ఇది అనే విధంగా నువ్వు జీవిస్తుంటే ఆలోచించు. నరకం నిన్ను పిలుస్తుంది. నువ్వు ఫోను చూడడంలో ఫోను చూడడంలో you are never satisfied. ఎన్ని గంటలు చూసినా నీకు సంతృప్తి చెందదు. కానీ బైబిల్ చదివేటప్పుడు ఒక అధ్యాయం చదివే వరకు నువ్వు సంతృప్తి చెందిపోతావే. ఒక్కసారి ఆలోచించు. దేవుడు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు తమ్ముడు, చెలమా, అక్కయ్య, అన్నయ్య, అంకుల్ అంటే ఈరోజు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. నీ కుటుంబ వ్యవస్థలో, నీ వైవాహిక వ్యవస్థలో అంతట్లో నేను సంతృప్తి చెందవు. నువ్వు ప్రేమలో బలపడాలి, ఆనందంలో బలపడాలి, నీ జీవితంలో ఉన్న దాంట్లో నువ్వు సమృద్ధిగా దీవింపబడాలి, నువ్వు ఎదగాలి అంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, ఆ దేవుడు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. నువ్వు పాపంలో సంతృప్తి చెందకుండా నువ్వు జీవిస్తుంటే, ఆత్మీయ జీవితంలో సంతృప్తి కలిగి జీవిస్తుంటే, దేవుడు అంటున్న మాట, పాపాన్ని వదులు. ఆ పాపం నిన్నెన్నడూ కూడా సంతృప్తి కలిగనీయకుండా పాపంలో ఇంకా లోతుగా తీసుకొని వెళ్ళిపోయి నరకపు ద్వారాల దగ్గర పెడుతుంది. కానీ ఆత్మీయ జీవితంలో నువ్వు దేవుడు యందు సంతృప్తి కలగకుండా, దేవా నీ వాక్యం ద్వారా నేను దీవింపబడాలి, నీ వాక్యం అనే ఆహారంతో నేను నా కడుపు నింపబడాలి, నా ఆత్మ నింపబడాలి, దేవా నీ వాక్యం అనే నీళ్లు ద్వారా నా ఆత్మ తడపబడాలి అనే ఆలోచన కలిగి ఉంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారండి. ఎందుకనగా యేసు నీ జీవితాన్ని, నీ వైవాహిక జీవితాన్ని, నీ కుటుంబ జీవితాన్ని, నీ సమస్త పాపపు జీవితాన్ని మార్చి నీ జీవితాన్ని దేవుడికి మహిమార్థంగా చేయగలిగిన దేవుడు. ఆ దేవుడి యందు ఈరోజు సొంత రక్షకునిగా అంగీకరించు. ఆ యేసు జీవితాలు మారుస్తారు, మతాలు మార్చరు అనేది గమనించు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.